అదిగో నేనైతే ఒక్కదాన్ని ఇక్కడే పడుకుంటానండి. ఓలే నువ్వు అక్కడ పడుకోకే బాబా, అది ఏటైనా వచ్చి నేను ఏం చేసేస్తుందని ఈ పక్కన వాళ్ళు నాకు కల్పించేస్తున్నారండి. చిన్నదేటండి అది, ఇంత ఎత్తుందటండి, పెద్ద పులి.
అప్పుడులోనే మాకు తెలిసి తెలియని టైంలో మా ముసలి నాన్నలు వెళ్ళేటప్పుడు పెద్ద పులి ఉండేటప్పుడు ఈ గోవు తిన్నదంటే దాంట్లో మందు ఏదో పూసేసేవాళ్ళు, అవి మళ్ళీ తిని చనిపోతాయి.
పెద్ద పులి వచ్చింది, అక్కడ ఆవుని చంపేసిందండి కరిసి.
అంటే సిగ్నల్ పడే ప్లేస్కి వెళ్ళి అక్కడ ఫోన్ చేసుకొని చెప్పుకోవడం అండి. పులి వచ్చిందని చెప్తే వాళ్ళు వస్తారండి అప్పుడు forest వాళ్ళు.
ఈ వారం రోజులు బట్టి ఇంటి దగ్గర ఉంటున్నామండి. పిల్లలకైనా పోషించుకోవాలంటే మేము పనికి వెళ్ళండి. మాకైనా వస్తే కొండకి వెళ్తేనే మాకేమైనా వచ్చేదండి పొద్దుగంట బత్తంకి.
Welcome to A B P Desam. Kakinada జిల్లా పరిధిలోని prathipadu నియోజకవర్గం prathipadu మండల పరిధిలోని మన్యం ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ బాపన్నధార అనే ప్రాంతంలో మనం ఇప్పుడు సమయం సుమారు ఏ ఏడు అవుతుంది. ఈ ప్రాంతంలో ABP Desam సాహసోపేతమైన రిపోర్టింగ్ చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎనిమిది కిలోమీటర్ల ఘాట్ రోడ్డు దాటుకుని ఈ బాపన్నధార అనే ప్రాంతానికి చేరుకుంది. ఇక్కడ నుంచి ఈ బురదకోట ప్రాంతంలోతో పాటు ఈ సమీప ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు నాలుగు ప్రాంతాలలో ABP Desam గ్రౌండ్ రిపోర్ట్ చేసింది. ఒకసారి ఈ ప్రాంతంలో పులికి సంబంధించిన విషయాలు అంటే వాళ్ళ భయాందోళనలు ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి. అండి ఇక్కడ చాలామంది మహిళలు అంటే పిల్లలతో ఉన్నారు, పిల్ల పాపలతో ఉన్నారు. చాలా దూర ప్రాంతంలో అంటే ఈ చుట్టూనేమో దట్టమైన అటవీ ప్రాంతం ఉంది. ఎటువంటి భయం అయితే వ్యక్తమవుతుంది?
ఉంటుందండి భయం. మరి పిల్లలతో ఉన్నాము, చుట్టూరు కొండలండి, మధ్యలో మేము ఉన్నాం. మాకు ఈ చుట్టుపక్కల ఏమి లేదు కానీ సరిపోయాలంటని ఈ అడవుల్లో ఉండడం వల్ల నైట్ అయ్యేసరికి పిల్లలు కానీ పెద్దలు కానీ బయటకు రావడానికి కొంచెం భయంగానే ఉంటుందండి. మరి పులి అంటే ఎవరికైనా భయం ఉంటుంది కదండి. ఇప్పుడు వేరే ఏదైనా చిన్న చిన్న జంతువులు అంటే కాస్త ధైర్యంగా ఉంటుందండి. మరి పెద్ద పులి వచ్చింది, అక్కడ ఆవుని చంపేసిందండి కరిసి.
పులి అంటే మీద పడిపోతుంది కదా.
దాని తర్వాత ఒక గత నాలుగైదు రోజులుగా అది చుట్టుపక్కల ప్రాంతాల్లోనే తిరుగుతుంది అంటున్నారు, చుట్టూన్న అడవుల్లోనండి.
అవును, ఇప్పుడు forest అధికారులు వచ్చి ఇక్కడ ఏమన్నా
దాని మూలంగా కొంచెం వస్తున్నారండి, డైలీ వస్తున్నారు, చూస్తున్నారు. చూస్తే ఉందండి అదేనా మాతో చెప్పి మనుషులు ఏంటండి అది వచ్చి మీది నేను ఇక్కడ ఉన్నానని చెప్పడానికి. డైలీ వస్తున్నారండి, పొద్దున వచ్చి సాయంత్రం వరకు ఉంటున్నారండి.
వాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు
సాయంత్రం వరకు ఉండి మళ్ళీ సాయంత్రం మళ్ళీ వెళ్తున్నారు, మళ్ళీ మార్నింగ్ వస్తున్నారండి. అయినా ఇంకా దాని జాడ తెలియలేదండి.
తెలియలేదు. మరి ఇప్పుడు వ్యవసాయానికి పనులన్నీ ఆటంకం కలిగి
పనులన్నీ ఆపేసామండి. ఇంక భయానికి ఇంకెవరు బయటికి వెళ్ళట్లేదండి ఏ పనికైనా.
ఆపేసామండి. జీడి తోటలు తుప్పలు ఉన్నాయి, తుప్పలు లేదు.
కొంచెం మగవాళ్ళు కూడా బయటికి వెళ్ళట్లేదు ఒక అడవి పనికనే. ఆడళ్ళు ఉంటే పొలం పనులకి మొత్తం పనులన్నీ మానేశారండి. అందరూ ఊళ్ళోనే ఉంటున్నారండి.
ఇబ్బందిగానే ఉంది.
ఇబ్బందిగానండి, చాలా ఇబ్బంది పడుతున్నారండి.
ఇబ్బందిగానే ఉందండి.
అవునండి, పులి అనేది తిరుగుతుందండి. కాకపోతే ఇక్కడ ఈ పక్కూర్లోనే గోవు తినేసింది, పక్కూర్లో గోవు తినేసింది. మాకు కూడా కొంచెం భయంగానే ఉంది. కాకపోతే ఇప్పుడు ఎటు పరిగెట్లని ఏముంది, కొండల మీద చిన్నప్పటి నుంచి బతుకుతున్నాం. మా అమ్మ, మా నాన్న, మా అత్త, మా తాత ముత్తాతల నుంచి ఇక్కడే బతుకుతున్నాం ఈ కొండల్లోనే. ఇంకా కొండల నుంచి వచ్చిన పులికి మనం మాత్రం ఏం చేయగలుగుతాం? ఇంకా పాటలు లెవెల్ లేనంతే వాళ్ళు.
ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా?
ముందంటే ఉండేయండి అప్పుల్లో, అప్పుడు ఉండే అవి ఏమైపోయాయో తెలియదు. అప్పుల్లోనూ మాకు తెలిసి తెలియని టైంలో మా ముసలి నాన్నలు వెళ్ళేటప్పుడు పెద్ద పుల్లు ఉండేటప్పుడు ఈ గోవు తిన్నదంటే దాంట్లో మందు ఏదో పోసేసేవాళ్ళు, అవి మళ్ళీ తిని చనిపోతాయి
ఆహా.
అప్పుల్లోనే.
అప్పుడు
అప్పుల్లో మాకు తెలుసు అవి. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చిందంటే భయంకరంగా ఉంది ఇప్పుడు.
ఆహా.
ఇప్పుడు కనీసం ఒక ముప్పై నలభై సంవత్సరాల అవతలకి నుంచి ఇప్పుడు మళ్ళీ ఇవాళ స్టార్టింగ్ మళ్ళీ దాని మూలంగా మనం ఏ ఏ పులి పనులు కూడా భయం అవుతుందండి.
ఇప్పుడు మళ్ళీ పనులు కూడా మానేసుకున్నారట,
ఇప్పుడు ఒక్కొక్కరు ఇద్దరు వెళ్ళడానికి కూడా భయం అవుతుంది. ఏ రోడ్డు వెంబడి ఎటు ఉంటుందో, ఏ పనికి వెళ్ళాలని ఏం చేయాలనేది కొంచెం భయంగా ఉంటుంది.
భయం అవుతుంది. అమ్మ మీరు చెప్తారా ఏంటి అసలు మరి ఆడవాళ్ళు చాలా భయపడుతున్నారు, ఏం చెప్తారు
భయం అవుతుంది.
ఏ మరి ఆడళ్ళు అంత ఏముందండి, ఆడ మగ కలిసి పనిలోకి వెళ్తే కానీ మాకు ఉండే కదండి.
మీరు?
ఈ వారం రోజులు బట్టి ఇంటి దగ్గర ఉంటున్నామండి. పిల్లలకైనా పోషించుకోవాలంటే మేము పనికి వెళ్ళండి, మాకైనా వస్తాయండి. కొండకి వెళ్తేనే మాకేమైనా వచ్చేదండి పొద్దుగంట బత్తంకి. మేము వారం రోజులు బట్టి ఎక్కడికి వెళ్తా లేదండి. ఇంటికాడ తినడానికి కూడా ఇబ్బందేనండి. ఈ కొండల మీద కింద నుంచి ఎవరైనా వస్తే అది ఇది చేసుకుంటే పని అండి, లేకపోతే లేదండి. తినడానికి కూడా ఇబ్బందేనండి మాకు. అంతేనండి. ఈ పులి భయం ఎక్కువ ఉందండి మాకు. ఈ పిల్లలతో ఎలా తిని ఎలా ఉంటున్నామో మాకే తెలుసండి. రాత్రులు
ఇల్లు కూడా చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, చాలా.
చిన్న చిన్నవి ఉన్నాయండి, మాకు కట్టుకోవడానికి ఓపిక లేదు కదండి. అందుకే చిన్న చిన్న గుడిసెల్లో ఉంటామండి. వాన కురిసినా అక్కడే ఉండాలండి, ఎండ కాసినా అక్కడే ఉండాలండి, అంతేనండి.
కొంచెం తలుపు లేని ఇల్లులు ఉంటాయి కదండి, తలుపు లేని ఇల్లులలో ఇంకా భయపడిపోతున్నారండి. బాబోయ్ ఏ టైంకి వస్తుందో ఏం చేస్తుందో అని. నలుగురం అక్కడ పడుకుందామంటే చిన్న ఇల్లులు ఎక్కడ పడుకోగలమండి? అదిగో నేను అయితే ఒక్కదాన్ని ఇక్కడే పడుకుంటానండి. ఓలే నువ్వు అక్కడ పడుకోకే బాబా, అది ఏ టైం వచ్చి నేను ఏం చేసేస్తుందని ఈ పక్కన వాళ్ళని నాకు కల్పించేస్తున్నారండి. చిన్నదేటండి అది, ఇంత ఎత్తుందటండి, పెద్ద పులి ఏమండి. అందు గురించి చాలా ఇబ్బంది పడుతున్నామండి మేము. దానికి పరిష్కారం మరి మీరు ఏం చేస్తారో? మీరు వస్తున్నారు, ఇదిగా మాట్లాడేసి వెళ్ళిపోతున్నారు, పార్టీ డిపార్ట్మెంట్ వస్తున్నారు, ఊళ్ళో చూసి వెళ్ళిపోతున్నారు. రండి ఆడోళ్ళు మగవాళ్ళు పది మంది వెళ్ళి మరి వెతుకుదాం, అది ఎక్కడుందో, మేము ఉన్నాం ధైర్యంగా, మేము వచ్చి మీరు మీకు ఏం భయం లేదు, మేము ఇంకా ఉన్నాం కదా అని ఆ పార్టీ డిపార్ట్మెంట్ కూడా అనలేదు. వస్తున్నారండి, వచ్చే చూసి ఆ ఊళ్ళో చూసి వెళ్ళిపోతున్నారు. ఆవుని ఎక్కడ తిన్నదో ఏమైందో కొంచెం చూడాలి కదండి. ఆరు భయం అయితే మేము ఆడోళ్ళ మగవాళ్ళని రమ్మన్నా పది మంది వెళ్తామండి. ఆ ఎవరు కూడా ఆ పార్టీ డిపార్ట్మెంట్ కూడా వెళ్తామండి మేము. వెళ్ళి మంచిగా చేయడం అన్నది మేము కూడా గమనిస్తాం, వెళ్తామండి.
మీరు వెళ్తారా?
వెళ్తాం రమ్మంటే ఆ పార్టీ డిపార్ట్మెంట్ వచ్చి ఊరికో పది మంది రండి, అది మంచిగా చెడ్డ చూద్దాం అని అంటే వెళ్తామండి మేము, వెళ్తామండి.
ఓకే, మీరు కూడా అంటే చాలా మంది యువకులు ఉన్నారు.
చాలామంది వెళ్తామండి. మళ్ళీ చూడండి, ఇప్పుడు మా మల్లిధర భూముల నుంచి పట్టాల నుంచి ఇచ్చారు కదండి, ఒకటి ఇచ్చారు రాసి. అది మా మల్లిధర భూములు అతను కొనలేదు, అతను కొనుక్కోలేదు. కొనుక్కుంటే అతను ఏం చేయడంటే పన్ను ఆనాడు పన్ను మా వాళ్ళు కట్టబడి కట్టబడి తెచ్చుకోలేక పన్ను కట్టలేక భూములు పన్ను కట్టలేక ఏం చేశారంటే మేము పన్ను కట్టలేమన్నారు. అంతే ఆ భూమి మేము పన్ను కడతాం, నేను నేను పన్ను కడతాను నేను పన్ను కడతానా అని అతను ఒక రెండు సంవత్సరాలు పన్ను కట్టాడు. పన్ను కట్టి ఈ చిట్టు ఏం చేశాడంటే మా వాళ్ళు సిల్చిల్లోనే ఏళ్ళకి దింపేసి మందు భూములు పెట్టి సంతకాలు ఎనిమిదిలో ఏం చేసుకొని ఆ భూమి ఆ ఏడవరు చేసుకున్నాడు.
ఎవరు?
మల్లుదొర, ఏలంగి మల్లుదొర కాకినాడ చేసుకొని దాన్ని రిసార్ట్ రీసార్ట్లు అన్నీ చేసేసి దాని హక్కు చేసేసుకొని ఇప్పుడు ఆ భూములు నాది, నా పేరు మీద పట్ట, నా పేరు మీద నాదని, మీకు సంబంధం లేదు, భూములు నాయని హక్కు దొరికింది అతను వస్తున్నాడు అండి.
ఓకే, అది మాట్లాడదాం. ఇప్పుడు పులి కనుక మీరు ఆ అటవీ శాఖ అధికారులు మిమ్మల్ని సహకారం కోరితే చేస్తారా?
ఏంటండి
పులిని
పులికా పులికండి పులికి పట్టుకోవడం, పులికి పట్టుకోమంటారు, చంపేయమంటారండి?
చంప గైడ్ లైన్స్ ఒప్పుకోవు కదా, ఒప్పుకో.
ఒప్పుకో
మీరు చెప్పండి, మీరు చాలా మంది యూత్ ఉన్నారు కదా ఇక్కడ, మీరు మీ సహకారం అడుగుతున్నారు.
ఇప్పుడు అది నిజమా అబద్ధమో తెలియదండి మాకు, తెలియడానికి నిజం అబద్ధం తెలియదు. ప్రస్తుతానికైతే నిజం అంటున్నారు. అది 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 కానీ నిజం అవుతే మేమందరం ఇలాంటి దానికి వస్తాం, వస్తాం. ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ప్రమాదం అన్నప్పుడు ఇప్పుడు మీ ఎవరు ఏమి ఏమి ఇప్పుడు ప్రభుత్వం ఏం పట్టించుకుపోయింది అనుకో, మరి మేము ఇప్పుడు ప్రమాదంలో ఉన్నట్టే కదా. అలాంటప్పుడు మేము మేము మా ద్వారా మేము ఏదైనా చేసుకోవాలంటే చేసుకుంటాం.
తిరుగుతుందని చెప్తున్నారండి రెండు రోజుల నుంచి.
ఇలా రండి.
అంతే, ఒక ఆవు కరిచిందని చెప్పారండి. అది మేము ఇంకా చూడలేదండి ప్రస్తుతం. తిరుగుతుందని చెప్తున్నారండి అంతే.
మరి పనికి వెళ్తున్నారా మీరు?
తిరుగుతుందని తెలిసిన నుంచి వెళ్ళలేదండి పనికి, ఇంటికాడే ఉంటున్నామండి.
మీ దగ్గర ఉంటున్నారు.
పిల్లలతో కూడా భయం వేస్తుంది మాకు.
పిల్లలు మరి జాగ్రత్త పెట్టుకోవాలి కదా. అటవీ శాఖ అధికారులు అంటే forest అధికారులు వచ్చి మీకు ఏమైనా చెప్పారా?
మొన్న చెప్పారండి, అంతే పులి తిరిగి ప్లేస్లో తిరగొద్దని చెప్పారండి. మిగతా ప్లేస్లో వెళ్ళినా పర్లేదు అన్నారండి.
అన్నారు. మరి పొలాలు ఎంత దూరం ఉంటాయి మీకు?
పొలాలు రెండు కిలోమీటర్లు కిలోమీటర్లు ఉంటుందండి.
ఉంటాయి. భయం అయితే ఎక్కువగా ఉంది.
భయం ఎక్కువగా ఉందండి.
చాలా మంది పగటిపూట పనులు మానేస్తారు అంటున్నారు, ఎంతవరకు నిజం?
నిన్న నుంచి మానేస్తున్నారండి పనికి వెళ్ళ వెళ్ళడం. మొన్న మొన్నటి వరకు వెళ్ళేవాళ్ళండి.
చాలా ఇప్పుడు పశువులు అన్నీ కూడా మీ దగ్గరలోనే ఉంటున్నాయి, అంటే ఇక్కడ ఇళ్ళ దగ్గరే కట్టి పెట్టి ఉన్న పరిస్థితి అయితే ఉంది.
సాళ్ళు ఉంటాయండి కట్టడానికి, ఆ లోపల కట్టేసి తడికేస్తారండి.
జాగ్రత్త పెట్టుకోమని చెప్పారా?
చెప్పారండి.
ఎక్కడ జాగ్రత్త పెట్టుకోగలరు మీరు? ఎక్కడ?
అదేనండి, అంతే కట్టేసి వదిలేయడం కదా,
అలా వదిలేయడమే.
పులి వస్తే మనం ఏం చేయగలం ఇంకా.
కరిచేస్తుంది. ఇంకా మేమంటే లోపల పడుకుంటాను, మరి అవి కూడా ఎక్కడ పడుకుంటాను లోపల.
గమ్ముని ఏది ప్రమాదం జరిగినా గమ్ముని అదే త్వరగా ఎవరికైనా చెప్పేందుకు ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీ లేని పరిస్థితి ఉంది. కనీసం మొబైల్ నెట్వర్క్ కూడా లేదు. మరి ఎలా చెప్ప ఎలా మరి ఎలా
లేదండి, అంటే సిగ్నల్ పడే ప్లేస్కి వెళ్ళి అక్కడ ఫోన్ చేసుకొని చెప్పుకోవడం అండి. పులి వచ్చిందని ఇంకా చెప్తే వాళ్ళు వస్తారండి అప్పుడు forest వాళ్ళు.
మీకు అన్ని సదుపాయాలు ఉంటాయి ఇక్కడ?
అన్నీ ఉండవండి పెద్దదిగా, మాకు ఏం కావాలన్నా ఫోన్ ద్వారా రప్పించుకోవాలండి. ఇంకా అన్నండి
అన్నీ కూడా. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా?
వెళ్తున్నారండి.
వెళ్తున్నారు. స్కూల్ అయితే బంద్ చేయలేదు.
స్కూళ్ళు బంద్ లేదండి, మామూలు స్కూల్ రన్ అవుతుందండి.
Okay okay, thank you. ఇది ఎలా ఉంది పరిస్థితి ఒకసారి మనం ఒకసారి మనం విజువల్స్లో చూసినట్లయితే, అంటే ఇప్పుడు దాదాపు ఏడు అవుతుంది సమయం. ఈ ప్రాంతంలో ఇంకా కూడా బయట మసులుతున్న పరిస్థితి ఉంది. కానీ ఇంకొక అరగంట దాటిందంటే మాత్రం వీళ్ళందరూ కూడా ఇళ్ళలోకి వెళ్ళి తలుపులు వేసుకునే పరిస్థితి ఉంది. అయితే వాళ్ళ పశువులు అన్నీ కూడా ఇక్కడ బయటే కట్టుకుని ఉంటున్నాము. చాలా భయం అయితే వేస్తుంది. ఇదివరకు మేము చాలా స్వతంత్రంగా చాలా హ్యాపీగా తిరిగే వాళ్ళము. అయితే ఈ పులి భయం మమ్మల్ని వెంటాడుతుండడంతో చాలా ఇక్కడ భయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఒకసారి ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళను అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ పులి తిరుగుతుంది అంటున్నారు కదా, అధికారులు వచ్చారా?
వచ్చారు సార్ అధికారులు వచ్చి గార్డు డిఆర్ఓ రేంజ్లో వాళ్ళు వచ్చి అక్కడ ఎలా జరిగింది ఏంటనేసి చూసి కెమెరాలో పెట్టేసి పెట్టేసి వెళ్ళిపోయారు సార్.
పెట్టేసి వెళ్ళారా?
వచ్చి చూసారు సార్. మరి మరి తిరిగిందో లేదన్నది మాకు తెలియదు సార్.
మరి ఇక్కడ దాడి చేసింది కదా ఒక పశువు మీద,
పశువుని మాత్రం దాడి చేసింది కన్ఫర్మ్ సార్. దాడి చేసి వెళ్ళిపోయింది సార్. మరి అది మా కన్ఫర్మ్ కాలేదు సార్.
కన్ఫర్మ్ అయితే కాలేదు. అంటే పగ్గ మార్కులు దొరికినాయి, అంటే పులి ముద్రలు దొరికినాయి అని చెప్పారు,
ముద్రలు దొరికినాయి సార్, అంతవరకే తెలిసింది సార్. మరి ఈ పక్కన మరి ఇప్పుడు మాకు కూడా దూడలు ఉన్నాయి సార్, మేకలు ఉన్నాయి.
తెలుసు.
భయం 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 ఆందోళనతో బతుకుతూ ఉన్నాం.
ఓకే, భయాందోళన అయితే వ్యక్తమవుతుంది.
చేస్తాం అవుతుంది సార్.
మరి ఈ పశువులన్నింటినీ జాగ్రత్త పెట్టుకుంటున్నారా?
జాగ్రత్తగా దగ్గరుండి బయటికి వెళ్ళకుండా దగ్గరలోనే సాగులోనే మేపుకుంటున్నాం సార్. ఇంకా అడవిలోకి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది సార్.
మరి ఏం డిమాండ్ చేస్తున్నారు అధికారులు?
అధికారుల నుంచి వచ్చి ఇప్పుడు మూడు సార్లు వచ్చారు సార్. సరే మరి ఇంకా ఏం జరిగింది అనేసి ఇంకా కనుక్కోలేదండి.
అధికారులు ఇంకా ఎవరైనా వచ్చారా అటవీ శాఖ అధికారులు కాకుండా?
అడవి శాఖ అధికారులు అంటే ఇంకా రేంజులు గారితో సహా ఉన్న స్టాఫ్ వచ్చారు.
వాళ్ళు వచ్చారు. ఇది ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రాంతంలో అయితే అంటే ఈ బురదకోట కానీ ఈ ఈ ప్రాంతాలన్నీ కూడా దాదాపు నాలుగైదు గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలలో అయితే ప్రజలైతే తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మా పశువుల విషయంలో కూడా పిల్లల విషయంలోనూ చాలా ఆందోళన వ్యక్తం అవుతుంది. ముఖ్యంగా మహిళలు వంట చేసుకునేందుకు కూడా ఈ ప్రాంతంలో చాలా భయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. రాత్రి ఏడైతే చాలు మేమందరం ఇళ్లలోకి వెళ్ళి లేదా గుంపు గుంపులుగా ఉండి ఇక్కడ జీవిస్తున్న పరిస్థితి కనిపిస్తుందని ఈ ప్రాంతవాసులు చెప్తున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.